దొంగ బియ్యాన్ని ఏ విధంగా పట్టుకోవాలి? దొంగ బియ్యాన్ని పట్టుకోవడం నువ్వు చెప్పడం ఏంటయ్యా, మాకు తెలీదా? నువ్వు చెప్పితే మేము నేర్చుకోవాలా? ఏ విధంగా పట్టుకోవాలా మాకు తెలుసు. నిన్ను ఏ విధంగా పట్టుకోవాలో, నీ నాయకుని ఏ విధంగా లోపల పెట్టాలో మాకు అన్ని రకాలుగా తెలుసు. ఎందుకంటే ఇది బాగా వేళ్ళు లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. అందువల్ల ఏంటంటే కొంచెం ఆలస్యం అవుతుంది తప్ప లేటుగా వచ్చినా లేటెస్ట్గానే వస్తాం. కంగారు ఏం పడకండి బాబు చంద్రశేఖర్ రెడ్డి గారు. ఖచ్చితంగా మిమ్మల్ని ఏ జైల్లో వేయాలనేది మీరు ఆలోచన చేయండి. ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా లోపలేసి కార్యక్రమం చేస్తాం. కొద్దిగా లేట్ అవుతుంది అంతే. కొండబాబు గారి కుటుంబం కోసం మరి ఏదో చెప్పారు, ఏదో ఇంకో రకంగా ఏదో మాట్లాడారు. మీకు ఆ రోజు కూడా చెప్పాం, అంటే కొండబాబు గారు అవినీతి ఏదో చేశారని చెప్పాం. మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము చెప్పడం జరిగింది. ఓపెన్ ఛాలెంజ్ ఈవేళ కూడా చెప్తున్నాం. మీరు ఎక్కడికి రమ్మన్నా మేము వస్తాం, లేదా మేము రమ్మన్న చోట మీరు వస్తే ఓపెన్గా కూర్చుందాం. మీ అవినీతి ఏం చేశారో, మా కొండబాబు కాకినాడని ఏ విధంగా అభివృద్ధి చేశాడో మేము నిరూపిస్తాం. ఆ రోజు కూడా ఓపెన్ ఛాలెంజ్ చేయడం జరిగింది. మరి మీరు దానికి ఎప్పుడూ స్పందించలేదు. ఈ రోజైనా మేము ఓపెన్గా అడుగుతున్నాం, తెలుగుదేశం పార్టీ తరపున మేము అడుగుతున్నాం, మీరు ఎక్కడికి రమ్మన్నా సరే మేము వస్తాం. ఓపెన్గా ప్రజల ముందే అందరి ముందు కూడా ఈ విషయాలన్నింటినీ చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. అయినా ఏమండి, ఇప్పుడు మీరు దొంగ బియ్యం ఎలా పట్టుకోవాలి అలా పట్టుకోవాలి అంటే మీరు దొంగతనాల్లో ఆరిదేరిపోయి ఉన్నారు కాబట్టి ఈ దొంగ బియ్యాన్ని ఎలా పట్టుకోవాలో మీకే తెలుసు. మరి అంటే దొంగలకే కదండి తెలిస్తే, మరి మామూలు తెలియదు కదా. దొంగలు కాబట్టి మీరు దొంగల్లో యానాడి నుంచి మీ కుటుంబం అంతా దొంగల కుటుంబం. ఆ దొంగల కుటుంబం, బ్లాక్ టికెట్ల కుటుంబం, ఎన్నో రకాలుగా అవినీతిలో మీరు నెంబర్ 1. ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్లో మూడో స్థానంలో ఉన్నారు మీరు కరెక్టే, 100% మూడో స్థానంలో ఉన్నారు సార్ అవినీతిలో. కాకినాడ మొత్తం ఆంధ్రప్రదేశ్లో మూడో స్థానంలో ఖచ్చితంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారు. మీరు రోజులన్నీ ఒకలాగా ఉండమన్నారు, కరెక్టేనండి, మీరు అన్నది కూడా కరెక్టే, బాగా గ్రహించారు. ఎందుకంటే మీకు చర్లపల్లి జైలా, లేదా రాజమండ్రి సెంట్రల్ జైలా, లేకపోతే అంటే తీహార్ జైలా, అండమాన్ జైలా ఏంటనేది అతి త్వరలోనే మీకు తెలుస్తుంది. కంగారు పడకండి. ఏంటి ఏదో రంకు నేర్చినమ్మా బొంకు నేర్చిందంట, అలాగా మీరు ఏదైనా అబద్ధాన్ని మాత్రం గొప్పగా చెప్తారు సార్. నిజంగా అంటే పాపం కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే పాపం రెడ్డి గారు పాపం చాలా నిజాయితీ పరుడు అనుకుంటూ అంత ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకంటే కోర్టులో దొంగ సాక్ష్యాలు చెప్తారు కదండి, వాళ్ళు ఎక్కడా తడబాటు కూడా ఉండదు, పక్క టక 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 చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి అలవాటు, దొంగ సాక్ష్యాలు చెప్పడం అలవాటు అయిపోయి వాళ్ళు ఏంటంటే ఎక్కడా తడబడకుండా కూడా సాక్ష్యాలు, దొంగ సాక్ష్యాన్ని కూడా నిజంగా అనిపించే విధంగా చెప్తూ ఉంటారు. అలాగ మీరు ఈ ప్రెస్ మీట్లలో ఏదో